ఐదు జూలై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము దినఫలాలు, తారాబలము, చంద్రబలము. ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క తా శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి ఈరోజు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మహా ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఐదు జూలై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా ఆరాధన చేయాల్సిన దైవం ఏంటి, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఐదు జూలై రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠ మాసము గ్రీష్మ ఋతువు ఉత్తరాయణము. ఈరోజు అమావాస్య, గాండ్ల అమావాస్య అంటారు. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై నాలుగు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు ముప్పై ఎనిమిదికి అస్తమిస్తాడు. ఈరోజు తిథి అమావాస్య తెల్లవారుజామున మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం ఆరుద్ర నక్షత్రము. ఈరోజు తెల్లవారుజామున నాలుగు ముప్పై నాలుగు వరకు ఒకటి వరకు ఉంటుంది. యోగము వృద్ధి ఉదయం ఆరు పద్నాలుగు వరకు, కరణము చతుష్పాద సాయంత్రం ఆరు మూడు వరకు. శుభ సమయాలంటూ ఏమీ లేవు. రావుకాలము ఉదయం పదిన్నర నుంచి పన్నెండు వరకు, యమగండము మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు. ఇవి రెండు కూడా ఇదే సమయంలో ఉంటాయి శుక్రవారం రోజు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటాయి. వర్జము మధ్యాహ్నము పన్నెండు గంటల యాభై నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు యాభై ఇరవై ఆరు వరకు. అమృత గడియలు రాత్రి ఆరు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శుక్రవారం కాబట్టి హిమకృత మణాలాభం దైత్యాన్నం పరమం గురువు సర్వశాస్త్ర భక్తారం మార్గం ప్రణవం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే శుక్రగ్రహ దోషాలు తొలుగుతాయి. ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రగ్రహానికి అధిపతి శుక్రాచార్యుడు, మృత సంజీవి విద్య తెలిసినవాడు కాబట్టి ఎవరికైతే ధన విషయంలో ఇబ్బందులు ఉంటాయో, లిక్విడ్ క్యాష్ చేతిలో ఆడదో, ఆస్తులు ఉన్నా కూడా చేతిలో ఎప్పుడు డబ్బు విషయంలో ఇబ్బంది పడుతుంటారో అలాంటి వారంతా కూడా మృత్యుంజయ మహామంత్రాన్ని రోజు ఇరవై ఏడు సార్లు చొప్పున జపం చేసుకుంటే లిక్విడ్ క్యాష్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా డబ్బు లభిస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు ఆరుద్ర నక్షత్రం కాబట్టి అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభుతం తం రాహుం ప్రణామ్యం అనే సూత్రాన్ని జపం చేసుకోవడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. ఈరోజు శుక్రవారం కాబట్టి సాయంకాలంలో లక్ష్మీదేవి ఆరాధించడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపార సంస్థల్లో లక్ష్మీదేవి ఆరాధన చేయడం మంచిది. మిగతా మన గృహస్థులు ఇళ్లలో సాయంకాలం లక్ష్మీదేవికి అష్టోత్తరామర్చన నెయ్యి దీపంతో చేసి చింతపండు పులిహోర పలిహోర ప్రసాదక నైవేద్యంగా తీపి పదార్థంతో సహా సమర్పిస్తే మంచి సర్వ సౌఖ్యాలు లభిస్తాయి, ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇకపోతే ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే శుక్రవారం కాబట్టి పడమర వైపు ప్రయాణం వారసులో ఉంటుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే ధనలాభం ద్రవలాభం ఉంటుంది కాబట్టి ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకున్న తర్వాత వచ్చేటప్పుడు పడమర వైపు వెళ్ళి పనులు చూసుకోండి. లేదా పడమర వైపు వెళ్ళాలనుకుంటే ముందుగా ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి పడమర వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల మీకు పోయిన చోట పనులు సానుకూలంగా సాగుతాయి. అలాగే వెళ్లే ముందు మీరు లక్ష్మీ అష్టోత్తరం కానీ, కనక స్తోత్రం కానీ, శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ జపం చేసుకొని, మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకొని వెళ్తే ఆ పనులు సాఫీగా సాగుతాయి. అలాగే ఈరోజు ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా ఎలాంటి దోషాలు లేవు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు మంచి శూరుడు, షార్ట్ కట్ మెథడ్లో జీవించేవాడు, ఏ చింతలు లేనివాడు, ఏ ఏ పని అయినా సాధించలే ధైర్య సాహసాలు వాడు, ధైర్య సాహసాలు కలిగిన వాడు అయి ఉంటాడు. ఇక ఇతను మంచి ఏ కార్యమైనా సాధించగలిగే సామర్థ్యం గల చింతలు లేని వాడు అంటాడు. స్త్రీ పుట్టిన కలహప్రియురాలు, పాపం కొన్ని ఏ కార్యాన్ని చేయడానికైనా వెనకాడని స్త్రీ అయి ఉంటుంది. ఇక తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఆరుద్ర నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలకు స్వాతంత్రాలు అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. భరణి పూర్వఫల్గుణ పూర్వాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తాలు కాబట్టి బాగాలేదు. ఏ పని చేసినా వ్యతిరేకత ఏర్పడుతుంది. ఈరోజు వాయిదా వేసుకోండి, పనులు చేయొద్దు. కృత్తిక ఉత్తర ఫల్గుణ ఉత్తరాషాఢ నక్షత్రాలు క్షేమతార అవుతుంది కాబట్టి ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, వాహన కొనుగోలు చేసుకోవడానికి, గవర్నమెంట్ పనుల్లో ప్రభుత్వ కార్యాలయంలో పనులు ఉంటే చేసుకోవడానికి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు విపత్తారు అవుతుంది కాబట్టి బాగాలేదు, ఏ పనులు చేయొద్దు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సంపత్తారు అవుతుంది కాబట్టి భూ సంబంధ విషయంలో, ధన విషయంలో ఏమైనా పనులు చే భూ సంబంధ విషయంలో పనులు చేసుకో, రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు పనులు చేసుకో, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం జన్మతార అవుతుంది కాబట్టి విద్యా విషయంలో కానీ, భూ సమ ఇల్లు మార్పుడు విషయంలో కానీ, భూ భూ కొనుగోలు విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. మిగతా విషయాల్లో ఎలాంటి పనులు చేయకూడదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు పరమమై స్థితి అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలు మిత్రతార అవుతుంది కాబట్టి ఏ బాగుంటుంది. ఏ పనులు చేసుకున్నా సర్జరీ చేసుకున్నా బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలు నైసంతారు కాబట్టి బాగాలేదు. ఈరోజు ఏ పనులు చేయవద్దు. ఏ పని చేసినా వ్యతిరేకత ఏర్పడుతుంది కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఇకపోతే చంద్రబలాన్ని పరిశీలిస్తే వృషభ రా మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం ఉంటుంది కాబట్టి మేషరాశికి, మిథున రాశికి, సింహరాశికి, కన్యారాశికి, ధనుసు రాశికి, మకర రాశులకు చంద్రబలం బాగు, తారబలం బాగున్నాయి. చంద్రబలం అంటే ఏమైనా ముఖ్యమైన పనులు ప్రారంభించాలంటే ఎవరికైతే తారబలం లేదో వారంతా కూడా ఈ శుక్రగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని కానీ, మృత్యుంజయ మంత్రాన్ని కానీ, లక్ష్మీ అష్టోత్తరం సూత్రం కానీ పారాయణ చేసుకుని లే ఈరోజు తారాబలం ఆరుద్ర నక్షత్రం మిథున రాశిలో ఉంటుంది కాబట్టి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణుసహస్ర పారాయణ చేసి కూడా లక్ష్మీ అష్టోత్తరంతో పాటు చేయాలి. విష్ణుసహస్రనామం ఎప్పుడైనా సరే అలా చేసి మీరు పనులు ముఖ్యమైన పనులు ప్రారంభిస్తే ఆ పనులు విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు తారాబలము, చంద్రబలము, దినఫలాలు నక్షత్రాలు. శుభమస్తు.
ఈరోజు గురువారము కాబట్టి గురువారం ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే ఇది గురువారం దక్షిణ వైపు ప్రయాణానికి వారసులో ఉంటుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు. మీరు ఈరోజు గురువారం రోజు పచ్చ పడమర వైపు ప్రయాణం చేస్తే కార్యసిద్ధి అనుకూలత ఉంటుంది కాబట్టి పడమర వైపు ఏమైనా పనులు ఉంటే వెళ్ళి చూసుకోండి. ఆ ప పడమర వైపు పనులు చూసుకున్న తర్వాత వచ్చేటప్పుడు కావాలంటే ఉత్తరం వైపు వెళ్ళి దక్షిణ పనులు చూసుకుంటే మీకు ఆ పనులలో కొంత సానుకూలత ఏర్పడుతుంది. లేదా దక్షిణ వైపే వెళ్ళి పనులు చేసుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి ముందు పడమర వైపు వెళ్ళి తర్వాత క్లాక్ వైజ్లో తిరిగి దక్షిణ వైపు వెళ్ళండి. అలా వెళ్ళడం ద్వారా మీకు పనులు సానుకూలంగా ఉంటాయి. ఈరోజు గురువారం కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం, గురుగ్రహానికి సంబంధించిన దేవనాంచ ఋషాంచ గురుకాంత సందీపం బుద్ధివంతం త్రిలోకశాంతం వస్తు అనే స్తోత్రాన్ని జపం చేసుకొని కానీ, అలాగే ఈరోజు మృగశిర నక్షత్రం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని బయలుదేరితే మీకు పనులు సానుకూలంగా సాగుతాయి. లేదా కిలోంబావు శనిగలన్నా ఎవరికైనా సద్బ్రాహ్మణునికి దక్షిణతో సహా దానం చేయండి. లేదా నవగ్రహాల వద్ద పెట్టిరండి, గురుగ్రహం దగ్గర పెట్టొచ్చి దక్షిణతో సహా పెట్టి వచ్చి పనులు చేసుకోండి. దీపారాధన కూడా చేయండి నవగ్రహాల వద్ద చేయడం వల్ల మీకు పోయే మీరు ఏ పని మీద వెళ్తే ఆ పని సానుకూలంగా సాగుతుంది. శుభవస్తు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.